హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, కాంగ్రేస్ కి బిగ్ షాక్, హైకోర్టు సంచలన తీర్పు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. లోక్సభ ఎన్నికల వేళ కాంగ్రెస్కు బిగ్ షాక్ తగిలింది. తమ ఖాతా నుంచి IT శాఖ నూట ఐదు కోట్లు సీజ్ చేసి నోటీసు ఇవ్వడంపై స్టే విధించాలంటూ ఆ పార్టీ దాఖలు చేసిన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు కొట్టేసింది. ఇటీవల IT శాఖ కాంగ్రెస్ ఖాతాను ఫ్రీజ్ చేసిన విషయం తెలిసిందే. అనంతరం అకౌంటును పునరుద్ధరించిన అందులోని నూట ఐదు కోట్లకు సంబంధించిన ట్యాక్స్పై నోటీస్ నోటీసు జారీ చేసింది. దీనిపై స్టే విధించాలని కాంగ్రెస్ కోర్టుకు ఎక్కింది. ఎన్నికల వేళ అయితే కాంగ్రేస్ కి బిగ్ షాక్ తగిలిందండి. సో ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.